నా దేవుడు నాకు రూపం ఇచ్చాడు గనక, మీకు రూపం ఇచ్చి ఊపిరి ఊదాడు గనక, అమితంగా ప్రేమిస్తున్నాడు గనక మన పాపముల కొరకు ఆయన అప్పగించుకున్నాడు. ఇప్పుడు ఆయన ఏడవబడేది దేనితో తెలుసా? నీవు చేసిన పాపాలు ఆయన ఈడ్చుకుంటా వెళుతున్నాయి. ఆయన ఒంటి మీద కొరడా పడుతుందా? ఆ కొరడా చివర ముళ్ళుంటాయి, ఓ రకంగా ఇనప ఈ గుళ్ళు ఉంటాయి, ఎముకలు ముక్కలు ఉంటాయి. అవన్నీ చర్మాన్ని అట్లా చీరుస్తూ ఉంటే ఆయన అలాగే రక్తం కారుతున్నా నడుచుకుంటా వెళ్ళిపోతున్నాడు. కారణం ఏమిటో తెలుసా? నీ పాపముల నిమిత్తము, నా పాపముల నిమిత్తము అప్పగించుకున్నాడు. అప్పగించుకున్నాడు గనక వాళ్ళు ఏ శిక్ష వేసినా అనుభవించాల్సింది. ఒక్క క్షణం ఆగి ఆలకిస్తే ఎంత దౌర్భాగ్య జీవితం మనం జీవించామా? నీవు ఎవరో తెలుసా? నీ మార్గాన్ని చెరిపి వేసుకున్నావు. ఆయన ఇచ్చిన దేహంతో ఆటలాడావు. ఆయన నీకు ఇచ్చిన ఊపిరిని లెక్కలేందిగా చూశావు. ఆయన ఇచ్చిన మహిమను తాకట్టు పెట్టి పండు తిన్నావు. నువ్వు ఎన్ని పాడు చేస్తే ఆయన నిన్ను శిక్షించాలి. కానీ నీ మీద ప్రేమ చూపి ఆ వచ్చిన పాప ఫలితాన్ని ఆయన అనుభవిస్తూ సాగి వెళతావన్నాడు. ఈ శుభవేళ ఓ సేవకుడిగా ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనకు వచ్చిన దేవుని బిడ్డలైన మీ అందరికీ నేను చెప్పగలిగిన మాట, నువ్వు కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా నీకు గుర్తుండాల్సింది ఒక్కటే. ఈరోజు నేను బైబిల్ పట్టుకున్నానే, ఆరాధనకు వచ్చి పరిశుద్ధులతో ఆరాధన చేస్తున్నానే, ఆకాశమందున దేవుని ప్రభువాని పిలుస్తున్నానే, దీని అంతటికీ ఆయన కృపేగా. నేను చేసిన పాపాల నడివీధులు ఆ విధంగా ఈడ్చుకొని వెళ్ళాయే. ఒకవేళ నీవు కానీ ఈ దినాన సిలువను జ్ఞాపకం చేసుకుంటే, నా పాపాలే కదా ఇట్లా ఈడ్చుకుని వెళ్ళి అట్లా కొట్టించాయి అని కానీ నీకు ఆలోచన కలిగితే నువ్వు కృతజ్ఞత కలిగి జీవించుదువుగాక. ఆయనకు కృతజ్ఞతగా రుణపడి జీవించుదువుగాక. అయ్యో, నేను చేసిన నేరాలకు ఎంత కార్యం జరిగిందే, ఆయన ముఖం నేను ఎలా చూడను, ఎంతగా ప్రేమించాడే. కానీ నిన్ను అతిగా ప్రేమిస్తున్నాడు గనక ఆయన అనే మాట కృతజ్ఞత కలిగి జీవిస్తే చాలు.